Welcome to Vision five T V. Megastar Chiranjeevi ఆపద్బాంధవుడు అన్న సంగతి తెలిసిందే. కరోనా టైంలో ఆయన ప్రకృతి విపత్తులు సంబంధించిన టైంలో ఆయన సాయం చేసేందుకు ముందు ఉంటారు. తాజాగా వయనాడ్ బాధితులను రక్షించేందుకు ముందుకు వచ్చారు. కేరళలో వయనాడ్ పరిస్థితి ఎలా మారింది? కొండ చర్యలు విరిగిపడడంతో గ్రామాలన్నీ నేలమట్టం అయ్యాయన్న సంగతి తెలిసిందే. వయనాడ్ పరిస్థితిని చూసి చెలించిపోయిన చిరంజీవి తన కొడుకుతో కలిసి కోటి రూపాయల విరాళాన్ని ప్రకటించారు. ఇతర ఇండస్ట్రీలకు చెందిన ప్రముఖులు సైతం సాయం చేసేందుకు ముందుకు వచ్చారు. మోహన్ లాల్, మమ్ముట్టి, దుల్కర్ సల్మాన్, కమల్ హాసన్, అల్లు అర్జున్ వంటి వారు కూడా విరాళాలు ఇచ్చారు. ఇక చిరంజీవి, రామ్ చరణ్ కలిసి కోటి రూపాయల విరాళాన్ని ప్రకటించారు. వీరిద్దరే అత్యధిక మొత్తంలో విరాళం ఇచ్చారు. అయితే తాజాగా చిరంజీవి కేరళలో ల్యాండ్ అయ్యారు. సీఎం పినరాయి విజయన్ను స్వయంగా కలుసుకుని చెక్ అందజేశారు. వయనాడు విపత్తుని జాతీయ విపత్తుగా ప్రకటించాలని చిరంజీవి కేంద్రాన్ని కోరారు. ఈ మేరకు సీఎం మోదీని రిక్వెస్ట్ చేశారు. వయనాడును ఆదుకునేందుకు అందరూ ముందుకు రావాలని పిలుపునిచ్చారు. చిరంజీవి ఈ మేరకు చేసిన సాయానికి అందరూ ప్రశంసలు కురిపిస్తున్నారు. ఆపదలు వచ్చిన ప్రతిసారి ఇలా ఏదో రూపంలో సాయం అందిస్తూనే ఉంటారని చిరంజీవి మీద పొగడ్తల వర్షం కురిపిస్తున్నారు. చిరంజీవి ప్రస్తుతం విశ్వంభర చిత్రం షూటింగ్లో బిజీగా ఉన్నాడు. ఈ మూవీనే వచ్చే ఏడాది సంక్రాంతికి కానుకగా జనవరి పదిన రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారంట. ఈ మేరకు షూటింగ్ను త్వరగా పూర్తి చేయాలని దర్శకుడు వశిష్ఠ తెగ కష్టపడుతున్నాడు. ఈ చిత్రాన్ని కీరవాణి సంగీతాన్ని అందిస్తున్నారు. ఆల్రెడీ మ్యూజిక్ సిట్టింగ్ను సంబంధించిన వీడియోలు ఎంతగా వైరల్ అయ్యాయో ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు. ఈ మూవీలో చిరు సరసన త్రిష హీరోయిన్గా నటిస్తుంది. స్టాలిన్ తరువాత ఈ జోడీ మళ్ళీ తెరపై కనిపించబోతుంది.